Hello viewers, Telugu cinema start అయిన కొత్తలో ఒక సినిమా లక్ష రూపాయలు వసూలు చేస్తే అది బ్లాక్ బస్టర్ అన్నట్టు. తర్వాత తర్వాత మన సినిమా రేంజ్ పెరుగుతూ పది లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయల వరకు చేరిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై వరకు కూడా ఈ కోటి రూపాయలు అనేది పెద్ద అచీవ్మెంట్. అప్పటి టాప్ ఫోర్ హీరోస్ అంటే ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబులకు తప్ప మిగతా ఎవ్వరికీ కూడా కోటి రూపాయలు వసూలు చేసిన సినిమాలు లేవు. పంతొమ్మిది వందల ఎనభై తరువాత మన మార్కెట్ ఇంకా పెరిగిపోయింది. రెండు, మూడు, ఐదు కోట్ల రేంజ్కు పంతొమ్మిది వందల తొంభై టైంలో ఎదిగిపోయింది. పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల వరకు మన స్థాయి పది నుండి పదిహేను కోట్లకు పెరిగిపోగా, అక్కడి నుండి ఒక దశాబ్ద కాలంలోనే ఏకంగా వంద కోట్ల గ్రాస్ అందుకునే స్థాయికి వెళ్ళిపోయింది మన తెలుగు సినిమా. తర్వాతి దశాబ్దంలో అంటే రెండు వేల పది నుండి రెండు వేల ఇరవై వరకు వంద కోట్ల నుండి పద్దెనిమిది వందల కోట్లకు పడగలెత్తింది. ఇప్పుడు ఇండియాలోనే తెలుగు సినిమాది అతిపెద్ద మార్కెట్. దేశంలో అత్యధిక మంది సూపర్ స్టార్స్ ఉన్న ఇండస్ట్రీ కూడా మనదే. మరి పంతొమ్మిది వందల ముప్పై రెండు నుండి రెండు వేల ఇరవై రెండు దాకా ఈ తొంభై ఏళ్ల కాలంలో మన మార్కెట్ ఎలా ఎదిగింది, ఏ ఏ సినిమాలు మన మార్కెట్ని ఇంతలా పెంచాయి అనేది ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. Welcome to Sky Dream. Telugu cinema మొదలయ్యాక చిత్తూరు నాగయ్య గారి సినిమాల్ని ఎక్కువగా జనాలు ఆదరించేవారు. అసలు తెలుగు సినిమా మార్కెట్కి బీజం వేసింది కూడా ఆయన సినిమాలే. అప్పటి వరకు లక్ష వసూలు చేస్తే గొప్ప అన్నట్టుండే సినిమాలను ఐదు లక్షలు, పది లక్షల రేంజ్కు తీసుకుపోయింది నాగయ్య గారి మూవీసే. భక్తపోతన, త్యాగయ్య లాంటి సినిమాలు పది లక్షలు వసూలు చేశాయి. తర్వాత ఏఎన్ఆర్ గారు ఇరవై ఐదు లక్షల వరకు మన స్థాయిని పెంచేశారు. బాలరాజు, కీలుగుర్రం సినిమాలు ఇరవై లక్షల పైనే వసూలు చేశాయి. బాలరాజు లాంగ్ రన్లో ఇరవై ఐదు లక్షలు వసూలు చేసుంటుందని అంచనా. ఈ సినిమాలతో వంద రోజుల కేంద్రాలు పెరిగాయి. మన సినిమా సిల్వర్ జూబ్లీ జరుపుకునే రేంజ్కు వెళ్లిపోయింది. పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఏఎన్ఆర్, ఎన్టీఆర్ ఇద్దరూ తెలుగు సినిమా స్థాయిని కోట్లకు పెంచేశారు. ఇక్కడ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, ఇద్దరికీ సమాన ప్రాధాన్యత ఉంది. అందుకే వీరిద్దరిని తెలుగు సినిమాకు రెండు కళ్ళు అంటారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విడుదలైన పాతాళ భైరవి ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల వరకు కలెక్షన్లు వసూలు చేసింది. ఈ మూవీ తమిళ్లో కూడా మంచి హిట్ అయింది. ఆ కలెక్షన్స్ కూడా కలిపితే నలభై లక్షల మూవీ అవుతుంది పాతాళ భైరవి. ఈ సినిమాతో ఎన్టీఆర్ టాప్ హీరో అవడమే కాదు, మన సినిమా లెవెల్ కూడా పెరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైన దేవదాసు, పంతొమ్మిది వందల యాభై ఐదులో రిలీజ్ అయిన రోజులు మారాయి యాభై లక్షల వరకు tollywood ని ఎదిగేలా చేశాయి. ఈ రెండింటిలో హీరో ఏఎన్ఆర్ గారు కావడం విశేషం. మధ్యలో ఎన్టీఆర్ గారి అగ్గిరాముడు కూడా జానపద చిత్రాల్లో హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. ఇక పంతొమ్మిది వందల యాభై ఏడులో మాయాబజార్ డెబ్బై ఐదు లక్షలు కలెక్ట్ చేసి తెలుగు సినిమాని కొత్త పుంతలు తొక్కించింది. ఈ మూవీలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారు ముఖ్య పాత్రలు పోషించడం విశేషం. తర్వాత ఏఎన్ఆర్ గారి చెంచులక్ష్మి, ఇల్లరికం, ఎన్టీఆర్ గారి శ్రీ వెంకటేశ్వర మహత్యం, జగదేక వీరుని కథ, ఇద్దరూ కలిసి నటించిన గుండమ్మ కథ యాభై అరవై లక్షల రేంజ్ లో వసూలు చేశాయి. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన అద్భుత కావ్యం లవకుశ ఫస్ట్ టైం ఏకంగా కోటి రూపాయలు వసూలు చేసిన చిత్రంగా రికార్డు పుటల్లోకెక్కింది. ఈ సినిమా విజయం తెలుగు సినిమాని శిఖరాలకు చేర్చింది. వంద రోజులు, నూట డెబ్బై ఐదు రోజుల కేంద్రాలని కూడా అమాంతం పెంచేసింది ఈ మూవీ. ఇక ఈ మూవీ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి దాదాపు పద్నాలుగేళ్లు పట్టింది. ఆ తర్వాత ఏఎన్ఆర్ గారి మూగ మనసులు, ఎన్టీఆర్ గారి ఉమ్మడి కుటుంబం, కోడలు దిద్దిన కాపురం, శ్రీకృష్ణ పాండవీయం చిత్రాలు కూడా కోటి రూపాయలు వసూలు చేశాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏఎన్ఆర్ గారి దసరా బుల్లోడు కోటిన్నర వసూలు చేసి సెన్సేషన్ సృష్టించింది. సాంఘిక చిత్రాల్లో ఒక కొత్త ఒరవడిని, బాక్సాఫీస్ ఇంపాక్ట్ ని క్రియేట్ చేసింది దసరా బుల్లోడు. కృష్ణ గారి పండంటి కాపురం, ఎన్టీఆర్ కృష్ణల మల్టీ స్టారర్ దేవుడు చేసిన మనుషులు, ఈ రెండు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్స్ అయి కోటి రూపాయలు వసూలు చేశాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కృష్ణ గారి సంచలన చిత్రం అల్లూరి సీతారామరాజు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శోభన్ బాబు గారి సోగ్గాడు కోటిన్నర నుండి కోటి డెబ్బై ఐదు లక్షల వరకు మన మార్కెట్ ని విస్తరించేలా చేశాయి. ఈ మూవీస్ వల్ల మన బాక్సాఫీస్ స్టామినా పెరిగిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన కృష్ణం రాజు గారి భక్త కన్నప్ప కూడా కోటి రూపాయలు వసూలు చేసింది. ఇక tollywood కి కొత్త శకం ఆరంభమైంది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎన్టీఆర్ గారు నటించిన అడవి రాముడు అప్పటి వరకు ఉన్న తెలుగు సినిమా సూత్రాలని, బాక్సాఫీస్ లెక్కలని అమాంతం పెంచేసింది. ఏకంగా మూడు కోట్లు వసూలు చేసి తెలుగు సినిమా బాక్సాఫీస్ ని షేక్ చేసింది. మన సినిమాకు ఇంత స్టామినా ఉందా అని అంత ఆశ్చర్యపోయేలా చేసింది. వంద రోజుల కేంద్రాల్లో కూడా పెను మార్పులు తీసుకొచ్చింది ఈ మూవీ. తర్వాత ఎన్టీఆర్ గారి మూవీసే వేటగాడు, సర్దార్ పాపారాయుడు లాంటి సినిమాలు కూడా రెండు కోట్లకు పైగా వసూళ్లు సాధించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏఎన్ఆర్ గారి ప్రేమాభిషేకం తెలుగు సినీ బాక్సాఫీస్ ని ఇంకో మెట్టు ఎక్కించేసింది. ముఖ్యంగా సినిమా రన్ పరంగా ఇది కొత్త చరిత్ర సృష్టించింది. నాలుగున్నర కోట్లు వసూలు చేసిన ఈ మూవీ కలెక్షన్స్ పరంగా కొత్త స్టాండర్డ్స్ నెలకొల్పింది. తర్వాత బొబ్బిలి పులి, ఖైదీ, ముందడుగు, కొండవీటి సింహం, ఊరికి మొనగాడు, బొబ్బిలి బ్రహ్మన్న, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, సింహాసనం, ప్రతిఘటన ఇలా వరుస సినిమాలతో మన స్థాయి కొంచెం కొంచెం పెరుగుతూ పోయింది. ఇవన్నీ రెండు కోట్ల నుండి నాలుగు కోట్ల వరకు వసూలు చేసిన సినిమాలు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పసివాడి ప్రాణం మూవీ ఐదు కోట్లు వసూలు చేసి మన tollywood ని మరో మెట్టెక్కించింది. తర్వాతి సంవత్సరమే యముడికి మొగుడు మూవీ ఐదు కోట్లకు పైగా కలెక్ట్ చేసి బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది tollywood లో మర్చిపోలేని సంవత్సరం. ఈ సంవత్సరం మూడు ఇండస్ట్రీ హిట్స్ బాక్సాఫీస్ ని షేక్ చేశాయి. అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, ముద్దుల మావయ్య, శివ ఆ ఇండస్ట్రీ హిట్స్. వీటిలో ముద్దుల మావయ్య సెంటర్స్ పరంగా సరికొత్త చరిత్ర సృష్టించగా, శివ మూవీ మొట్టమొదటిసారి ఆరు కోట్లు వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఈ సినిమాతో బాక్సాఫీస్ దగ్గర కొత్త స్టాండర్డ్స్ ఏర్పడ్డాయి. ఇదే సంవత్సరం అంకుశం మూవీ కూడా నాలుగు కోట్లకు పైన వసూళ్లు సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. పంతొమ్మిది వందల తొంభైలో జగదేక వీరుడు అతిలోక సుందరి ఆరు కోట్లకు పైన షేర్ కలెక్ట్ చేయగా, తర్వాతి సంవత్సరం గ్యాంగ్ లీడర్ ఏడు కోట్లు వసూలు చేసింది. నైజాంలో ఈ సినిమా మన మార్కెట్ ని అమాంతం పెంచింది. తొంభై రెండులో చంటి మూవీ ఫస్ట్ టైం ఎనిమిది తొమ్మిది కోట్ల షేర్ కలెక్ట్ చేసిన మూవీగా చరిత్ర సృష్టించి తెలుగు సినిమా స్టామినా చూపింది. అదే సంవత్సరం ఘరానా మొగుడు పది కోట్ల షేర్ కొల్లగొట్టిన మొదటి మూవీగా రికార్డు సృష్టించింది. Rowdy Inspector, Bhairava Dweepam, Hello Brother movies ఎనిమిది తొమ్మిది కోట్ల రేంజ్ లో కలెక్షన్స్ సాధించాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయి కలెక్షన్ల పరంగా ఒక కొత్త బెంచ్ మార్క్ ని క్రియేట్ చేసిన మూవీ పెదరాయుడు. పన్నెండు కోట్ల షేర్తో ఈ మూవీ ప్రభంజనం సృష్టించింది. పెళ్లి సందడి, నిన్నే పెళ్లాడతా, ఒసే రాములమ్మ, ప్రేమించుకుందాంరా, మాస్టర్, చూడాలని ఉంది, సూర్యవంశం, రాజా ఇవన్నీ పన్నెండు నుండి పదమూడు కోట్ల రేంజ్ లో వసూళ్లు సాధించాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సమరసింహారెడ్డి సంచలనం అంతా ఇంతా కాదు. పదిహేను కోట్ల షేర్తో మైండ్ బ్లాక్ చేసింది ఈ మూవీ. తెలుగు సినిమా స్థాయిని డబుల్ చేసింది సమరసింహారెడ్డి. నువ్వొస్తావని, కలిసుందాంరా పద్నాలుగు కోట్ల వరకు కలెక్ట్ చేస్తే, నువ్వే కావాలి ఏకంగా పద్దెనిమిది కోట్లు కలెక్ట్ చేసి చిన్న సినిమాల్లో బీభత్సమైన హిట్ గా నిలిచి ట్రెండ్ సెటర్ అయింది మూవీ. ఇక రెండు వేల ఒకటిలో నరసింహనాయుడు ఇరవై కోట్ల మార్క్ ని అందుకున్న తొలి మూవీగా దిమ్మ తిరిగే చరిత్ర సృష్టించింది. ఇక్కడి నుండి మన సినిమా మార్కెట్ ఇరవై కోట్లు అయిపోయింది. సేమ్ ఇరవై కోట్ల షేర్ వసూలు చేసిన ఇంకో మూవీ ఖుషి. రెండు వేల రెండులో ఇంద్ర ఇరవై ఏడు కోట్లు వసూలు చేసి మన మార్కెట్ ని ఇంకాస్త పైకి లేపింది. ఒక్కడు, సింహాద్రి, ఠాగూర్, మాస్, శంకర్ దాదా ఎంబీబీఎస్ ఇవన్నీ ఇరవై రెండు నుండి ఇరవై ఆరు కోట్లు వసూలు చేసి ప్రభంజనం సృష్టించిన సినిమాలు.
ఇక పోకిరి మానియా tollywood తలరాతనే మార్చేసింది. ఏకంగా నలభై కోట్ల షేర్ కలెక్ట్ చేసిన ఈ మూవీ బాక్సాఫీస్ చరిత్రలో సరికొత్త అధ్యాయం లిఖించింది. మన సినిమా గురించి మిగిలిన ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడుకునేలా చేసింది ఈ మూవీ. మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ఈసారి డెబ్బై కోట్ల షేర్తో ఫస్ట్ టైం వంద కోట్ల గ్రాస్ కొట్టిన మూవీ మగధీర. ఈ మూవీ అయితే ఇండియన్ బాక్సాఫీస్ కి తెలుగు సినిమా పవర్ చూపించింది. దూకుడు, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది ఈ సినిమాలు వంద కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి మన మార్కెట్ ని నిలబెట్టగా, రెండు వేల పదిహేనులో విడుదలైన బాహుబలి, రెండు వేల పదిహేడులో విడుదలైన బాహుబలి టూ మన తెలుగు సినిమా స్థాయిని కలలో కూడా ఊహించలేని స్థాయికి తీసుకెళ్లిపోయాయి. రెండు వందల కోట్ల నుండి పద్దెనిమిది వందల కోట్ల గ్రాస్ వరకు tollywood మార్కెట్ ని పెంచింది బాహుబలి సిరీస్. దీని దెబ్బకు ఇండియన్ బాక్సాఫీస్ పై తెలుగు సినిమా ఆధిపత్యం కనబర్చుతోంది. ఈ రెండు సినిమాల గ్యాప్ లో శ్రీమంతుడు, సరైనోడు, జనతా గ్యారేజ్, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ బాహుబలి తెచ్చిన పేరుని నిలబెడితే, రంగస్థలం, మహర్షి, సాహో, అల వైకుంఠపురములో, సరిలేరు నీకెవ్వరు, పుష్ప బాహుబలి టూ వల్ల వచ్చిన మార్కెట్ ని నిలబెట్టాయి. రీసెంట్ గా ట్రిపుల్ ఆర్ మూవీ మళ్లీ తెలుగు సినిమా స్థాయిని చాటుతూ వెయ్యి కోట్లకు పైన గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇలా ప్రస్తుతం తెలుగు సినిమా బాక్సాఫీస్ స్టామినా దేశం అంతా పాకింది. bollywood కి కూడా అప్పట్లో మనల్ని అందుకునే సత్తా లేదు. రేపు రాబోయే పుష్ప టూ, ఆదిపురుష్, సలార్, శంకర్, రామ్ చరణ్ మూవీ, మహేష్, రాజమౌళి మూవీస్ తో ఇంకెన్ని వండర్స్ క్రియేట్ అవుతాయో చూడాలి.